గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు తెలంగాణ క్యాబినెట్లో Talasani Srinivas Yadav, malla Reddy విద్యా సంస్థల మల్లారెడ్డి వీళ్ళు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది. వీళ్ళని మంత్రి పదవులు వీళ్ళకి ఇవ్వబోతున్నారు అనేది లేటెస్ట్గా కొంత ప్రచారం జరుగుతోంది. అవకాశం ఉందంటారా? క్యాబినెట్లో వాళ్ళని తీసుకుంటారా కాంగ్రెస్ పార్టీలో తీసుకుని?
కాంగ్రెస్ పార్టీలు తీసుకునే అవకాశం ఉంది. నేను అనుకుంటా చంద్రబాబు గారు చేసిన తప్పు, అక్కడ నలుగురు మంత్రులు తీసుకొని వైఎస్ఆర్పీ పార్టీలో, ఇక్కడ ఇతను చేసిన తప్పు అది ఫస్ట్ యాదవ్ గారు అనుకోండి, శ్రీనివాస్ యాదవ్ ఒక్కడు చేరిన మంత్రి ఇచ్చిండు. సెకండ్ టైం 2/3 అన్నారు, ఎవరికి ఈమెకు ఆయన పేరేంది సబితమ్మ గిట్టిచ్చిండు.
సబితా ఇంద్ర.
కానీ ఏదైతుందో ఆ తప్పు రేవంత్ రెడ్డి గారు చేయరు, కాంగ్రెస్ పార్టీ చేయదు. పార్టీలో చేరే అవకాశం ఉంది, చేర్చుకునే అవకాశం ఉంది, వాళ్ళకు పార్టీలో గౌరవం ఇచ్చే అవకాశం ఉంది. మంత్రివర్గంలో అవకాశం లేదు. మంత్రివర్గంలో అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మంత్రి ప్రమాణం చేసి అవుతుందో ఎలక్షన్ పోతారు, బై ఎలక్షన్ పోతారు. బట్ ఐజే ఎమ్మెల్యేగా మాత్రం ఏ పరిస్థితిలో చేరే అవకాశం
అంటే పార్టీలో చేరే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ఫిరాయింపుల నిరోధక చట్టం, అసలు ఈ ఏడాదిలోనే ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఇవన్నీ ktr చెబుతున్నారు కదా.
సార్ అది వాళ్ళు చెప్తున్నారు. ఎక్కడ కానీ స్పీకర్ది ఇప్పటి వరకు స్పీకర్ డిస్పోజ్ చేసే వరకు ఎలాగైతే జడ్జిలకు అంటే హైకోర్టు సుప్రీంకోర్టు అధికారాలు ఉన్నాయో స్పీకర్ కూడా ఒక వ్యవస్థ. అతను డిస్పోజ్ చేసినాకనే కోర్టు ఇంటర్ఫేర్ కావచ్చు. రిక్వెస్ట్ చేస్తుంది, 3 నెలలు 4 నెలలు నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోకపోతే నువ్వు తీసుకోవాలి, మేమే తీసుకుంటామని కోర్టు ఇప్పటి వరకు ఎక్కడ చెప్పలే. గతంలో ఒక చెప్పిండ్రు, వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు అక్కడ స్పీకర్. ఇక్కడ నిర్ణయం తీసుకోడు. ఇప్పుడు సుప్రీంకోర్టు పోయింది కదా, హైకోర్టు చెప్తే తీసుకోలేదు, సుప్రీంకోర్టు అంటే తీసుకోమంటుంది, తీసుకోరు. సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది క్వశ్చన్ మార్క్, అంతే కదా. 3 నెలల్లో ఇది నిర్ణయం తీసుకోమని చెప్పింది, హైకోర్టు చేయాలి. ఏం చేసింది హైకోర్టు? సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు మళ్ళీ ఒక 3 నెలలు 4 నెలలు తీసుకోమంటుంది, తీసుకోరు. మళ్ళీ ఎక్కడికి పోవాలి? మళ్ళీ సుప్రీంకోర్టే పోవాలి కదా, కోర్టు ధిక్కారణని. నాకు ఈ అధికారాలు నేను మళ్ళీ అప్పుడు ఆర్గ్యుమెంట్ అడ్వకేట్ చేస్తారు కదా. నేను dispose, it is my choice. మీ కోర్టుల్లో కూడా 10 ఏళ్ళు 15 ఏళ్ళు కేసులు ఉంటున్నాయి. తీర్పులు కూడా రిజర్వ్ చేసి 6 నెలలు 6 నెలల తర్వాత ప్రకటిస్తున్నారు, జడ్జిమెంట్ రిజర్వ్ పెట్టి. అక్కడ ఎక్కడో లొచ్చుకుని ఉండి ఇది ఈ 3-4 ఏళ్ళు లాగుతారు కావచ్చు. ఎక్కడ కానీ ఇది నిర్ణయం తీసుకోకపోతే కోర్టు నిర్ణయం తీసుకొని వాళ్ళని డిస్క్వాలిఫై చేయలేదు. చేసిందా దేశంలో?
సరే,
చేయలే. చేయనప్పుడు సుప్రీంకోర్టు ఇస్తుంది, ఇచ్చినాక ఆ లోపల తీసుకోలేదు అనుకోండి, మళ్ళీ సుప్రీంకోర్టుకే పోవాలి కదా వీళ్ళు. అప్పుడేం జరుగుతుందో చూద్దాం. అంటే ఇటువంటి నిర్ణయం సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత వాళ్ళు చేసిండ్రు కనుక దాన్ని అట్లా చేయండి అని అడుగుతున్నారు ఇప్పుడు. కానీ ఇక్కడ ఈ స్పీకర్ చేయడండి.
చేయనప్పుడు పనిష్మెంట్ ఎవరు ఇవ్వాలి? కోర్టే కదా. మళ్ళా ఇదొక వ్యవస్థ, ప్యారలల్ వ్యవస్థ అని చెప్తున్నారు కదా, అది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. కానీ నేను అనుకోను కదా అంటే నిర్ణయం అనేది అంత ఈజీగా జరిగేది కాదు.
క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం లేదు,
క్యాబినెట్ అవకాశం లేదు, డిస్క్వాలిఫై అవకాశం కూడా 50-50 ఛాన్సెసే.
అయితే చేరే అవకాశం ఉంది.
సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా కూడా ఈ స్పీకర్ వీళ్ళని ఏదైతే వీళ్ళపై డిస్క్వాలిఫై చేస్తాడని నేను అనుకోనడం లేదు, చేయరు.
అంటే పార్టీలోకి అయితే కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది.
కాంగ్రెస్లో చేర్చుకుంటారు.
రైట్.
ఇది అయిన తర్వాత, ఇప్పుడు సుప్రీంకోర్టు అయిన తర్వాత ఖచ్చితంగా పార్టీలో నేను అనుకుంటున్నా 5-6 అయితే చేరే అవకాశం మినిమం ఉంది.
ఎవరెవరు ఎందుకు చెప్పగలరా?
ఇప్పుడు అదే మీరు అంటుండ్రు కదా శ్రీనివాస్ యాదవ్ గారు, మల్లారెడ్డి గారు, వాళ్ళకు ఉండే శ్రీనివాస్ యాదవ్ కింద కమ్యూనిటీలో ఇంపార్టెన్స్ వస్తుంది. ఆయన కూడా దూరం దూరం ఉంటుండు కదా. మల్లారెడ్డి గారు కూడా చేరే అవకాశం చాలా బ్రైట్ ఉంది. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు అవుతున్నాయి, ఇంకా వేరే పేర్లు లేనందుకు చెప్పాలా, బట్ చేరతారు.
అదే అదే.
ఎప్పుడైతే బై ఎలక్షన్ వస్తుందేమో, సుప్రీంకోర్టు వస్తుందేమో భయపడుతున్నారు.
అంటే దానం
కానీ 2/3 అనేది ఇప్పుడు చాలా డబ్బులు ఇస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు వాళ్ళ మీద. అక్కడ పోతే మీ గుర్తింపు ఉండదు, టికెట్లు ఇవ్వరు, ఓడిపోతారు. మొన్న ఓడిపోయినరు పార్టీ మారిన వాళ్ళంతా, మన దాంట్లో వచ్చి ఓడిపోయినారు కదా. అందుకో ఎందుకు మీరు
నాగేందర్కి చెక్కు పడుతుందా తలసాని వస్తే?
ఎవరన్నా
దానం నాగేందర్కి
దానం నాగేందర్కు ఒకటి, దానం నాగేందర్కు ఒక టిపికల్ కేసు. ఎందుకంటే ఆయనే ఈ సింబల్ మీద గెలిచి ఆ సింబల్ మీద పోటీ చేసిండు కదా. ఇట్లా ఆదిలాబాద్ రామచంద్రరెడ్డి గారు కూడా 85లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యే గెలిచాడు. 87లో అప్పుడు జిల్లా పరిషత్తులు డైరెక్ట్ ఎలక్షన్ రామారావు గారి పీరియడ్లో జిల్లా పరిషత్తులు డైరెక్ట్ ఎంటైర్ జిల్లా అయ్యారు. అప్పుడు కాంగ్రెస్ గుర్తు మీద చేస్తే ఎలక్షన్ పిటిషన్ అయింది. రామకృష్ణారెడ్డి గారు అడ్వకేట్ జనరల్ ఉండరు కదా టీఆర్ఎస్ అప్పుడు, అతనే అడ్వకేట్, అది కొంచెం అయింది. ఇతను ఏంటంటే ఆ సింబల్ మీద చేసి ఆ ఎమ్మెల్యే గుండి ఈ సింబల్ మీద చేసిండు కనుక దాని మీద ఏమన్నా జడ్జిమెంట్ ఈ అన్నిటికంటే దాని మీద కొంచెం మోర్ దాన్ 50% వచ్చే ఛాన్స్ ఉంది
అంటే నేను ఎందుకు అడుగుతున్నా అంటే నాగేందరు కాంగ్రెస్ కండువా, దానం నాగేందర్ కాంగ్రెస్ కండువా కప్పుకుని ఇప్పుడు కాంగ్రెస్ని విమర్శిస్తున్న పరిస్థితి, హైడ్రాన్ తప్పు పట్టిండు, లేటెస్ట్గా కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ కూడా చేస్తారు.
సార్. అది విమర్శ కదా సార్.
దీనికి చెక్క పెట్టడానికి తలసాని తీసుకొస్తున్నారు అనేది.
సార్ సార్ అట్లేం లేదు, అట్లా నేను అనుకోలేదు. నేను ఎక్కువ పెద్ద ఫాలో అయితలేను, పొలిటీషియన్స్ తోటి ఎక్కువ కలవడం లేదు, నాకు పనులు మీకు చెప్పిన కదా కొంచెం నాకు నా పనులు ఉండడం వల్ల.
అవును.
బట్ అతను అవుట్ స్పోకెన్గా మాట్లాడింది తప్పితే కాంగ్రెస్లో మీకు తెలుసు కదా సార్, రీజనల్ పార్టీలు ఎక్కువ ఉండదు, స్వేచ్ఛగా మాట్లాడతారు.
ఏదేం మాట్లాడారు సార్?
సో ఆ పద్ధతిలో ఆయన కాంగ్రెస్ స్టైల్లో మాట్లాడింది తప్పితే ఆయన ఏమి కాంగ్రెస్ని విమర్శించలే. ఆయన మంచి పని చేసిండు, బ్రాండ్ ఇమేజ్ కాపాడిండు, మంచి పని చేస్తే కూడా మంచి పని అని చెప్పాలి కదా సార్. ఇప్పుడు జానారెడ్డి గారు అన్నాడు, భోజనానికి పోయి బ్రహ్మాండంగా ఉందని చెప్పిండు కదా. రాహుల్ గాంధీ గారే మన్మోహన్ సింగ్ గారిది ఆయన వాళ్ళు నామినేట్ చేసిన ప్రైమ్ మినిస్టరు చింపేసిండు కదా. సో ఇవన్నీ కొన్ని ఏదైతుందో కాంగ్రెస్లో ఇటువంటి జరుగుతాయి.
స్వేచ్ఛ ఎక్కువ.
బట్ దీన్ని మాత్రం అది విమర్శ కింద మాత్రం దానం నాగేందర్ విమర్శ కింద మాట్లాడలేదని నేను అనుకుంటున్నా.
ఓకే.
బట్ ఆయనేం అసంతృప్తి ఉండడు. అవసరమైతే ఆయనకు కాపు అది చేస్తా అంటే నేను అనుకుంటున్నా, మంత్రి ఇస్తా అంటే రాజీనామా చేసి ఎలక్షన్ కొట్లాడతారండి.